నమస్తే, welcome to vayu news. నీరు ఎంత అమూల్యమైందో అందరికీ తెలుసు. దాని విలువ తెలిసిన ఒక దేశం శత్రు దేశమైనా సరే ఆ నీటిని అందించి గొప్పతనాన్ని చాటుకుంటే, మరి అదే శత్రుదేశం రక్తపాతాన్ని చూస్తే ఆ శాంతికి ముగింపు రావాలా వద్దా? అందుకే ఆ దేశం దాని సరిహద్దుల్లో అమాయకులపై జరిగిన నరమేధానికి ప్రతిస్పందనగా ఓ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. 64 ఏళ్ల జలాల ఒప్పందానికి భారత్ గుడ్ బై చెప్పింది. ఇది మామూలు నిర్ణయం కాదు, పాకిస్తాన్ భవిష్యత్తునే మట్టిలో కలిపే చర్య. ఇది కేవలం నీటి కథ కాదు, అలా అని కేవలం ఒక ఒప్పందం రద్దు కాదు. ఇది భారతదేశ ఆత్మ గౌరవానికి సంకేతం.
పెహల్గాంలోని బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడి దేశాన్ని కుదిపేసింది. 28 మంది అమాయక టూరిస్టుల ప్రాణాలు కోల్పోయారు. మరో 60 మంది గాయపడ్డారు. పాక్ ప్రేరేపిత లష్కరే తోయబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ ఈ దాడికి బాధ్యత వహించింది. ఇది కేవలం ఉగ్రదాడి కాదు, ఇది ఓ దేశ సహనం పరీక్షించే కుట్ర. పాకిస్తాన్ ఎప్పట్లాగే బుకాయించడం మొదలుపెట్టింది. కానీ ఈసారి భారత ప్రభుత్వం నిశ్శబ్దంగా కూర్చోలేదు. ప్రధాని మోదీ విదేశీ పర్యటనను మధ్యలోనే విడిచి వెంటనే తిరిగి వచ్చారు. రక్షణ శాఖ, ఇంటెలిజెన్స్, క్యాబినెట్తో అత్యవసర సమావేశాలు జరిపారు. ఆ తర్వాత భారత్ తీసుకున్న ఒక శక్తివంతమైన నిర్ణయం బయటికొచ్చింది. పాకిస్తాన్తో ఉన్న 64 ఏళ్ల ఇండస్ వాటర్ ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేసింది. 1960లో భారత్ ప్రధాని నెహ్రూ, పాక్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్ మధ్య వరల్డ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం తూర్పు నదులు బియాస్, రావి, సట్లెజ్ భారత్కి, పడమర నదులు సింధు, చీనాబ్, జీలం నదులు పాకిస్తాన్కి కేటాయించబడ్డాయి. ఈ ఒప్పందం వల్ల సింధు జలాల 50% నీటి వినియోగం పాక్కే దక్కింది. అయినా సరే ప్రతిసారి ఉగ్రవాదం పునరావృతమే. 2016 ఊరి దాడి, 2019 పుల్వామా, ఇప్పుడు పెహల్గాం. ప్రతిసారి భారత్ ఓర్పు చూపింది. కానీ ఇప్పుడు దేశ భద్రతకే సవాలు చేసిన పాక్కు భారత్ చివరి హెచ్చరిక చేసింది. ఇది కేవలం నీటి ప్రవాహాన్ని ఆపడం కాదు, పాకిస్తాన్ను శాశ్వతంగా ఎడారిగా మార్చే దిశగా వేసిన అడుగు. పాకిస్తాన్లో వ్యవసాయం, తాగునీటి వనరులు అన్ని సింధు నదులపై ఆధారపడి ఉన్నాయి. పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ వంటి ప్రాంతాలన్నీ నీటి కొరతతో బాధపడుతున్నవే. ఇప్పుడు సింధు జలాలు ఆగిపోతే ఆ ప్రాంతాలన్నీ ఎండిపోయిన భూములతో ఎడారులుగా మారిపోతాయి. ఇప్పటికే ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం, పౌర అసంతృప్తితో కుంగిపోయిన పాకిస్తాన్ ఈ నీటి కొరతతో మరింత కుదేలవుతుంది. ఇది ఆ దేశ భవిష్యత్తు మీదే ప్రభావం చూపే నిర్ణయం. అంతేకాదు, ఈ దాడికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం మరిన్ని గట్టి చర్యలు తీసుకుంది. అట్టారి ఇంటిగ్రేటెడ్ చెక్పోస్ట్ను తాత్కాలికంగా మూసివేసింది. పాక్ పౌరులు, పర్యాటకులు 7 రోజుల్లో దేశం విడిచి వెళ్లాలని తేల్చి చెప్పింది. సార్క్ వీసా మినహాయింపు పథకం కింద పాకిస్తానీ పౌరులు భారతదేశంలో ప్రయాణించడాన్ని రద్దు చేసింది. దీంతో పాటు ప్రస్తుతం భారతదేశంలో ఉన్న పాక్ పౌరులు కూడా 48 గంటల్లో తమ దేశానికి తిరిగి వెళ్లిపోవాలని స్పష్టం చేసింది.
చెప్పాలంటే ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాక్కు భారత్ చాలాసార్లే అవకాశాలిచ్చింది. కానీ ఈసారి మాత్రం భారత్ ఆ దేశానికి గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. అందుకే ఇది కేవలం జలాల ఒప్పందం ముగింపు కాదు, దేశ గౌరవాన్ని నిలబెట్టిన సమాధానం. పాకిస్తాన్ భవిష్యత్తు ఇప్పుడు నీరు లేని వాస్తవంతో ముడిపడింది. భారత్ మాత్రం సంయమాన్ని వీడి శక్తిని చూపించింది. శాంతిని కోరేవారికి శాంతి ఉంది, శత్రుత్వాన్ని ఎంచుకునే వారికి శూన్యం మాత్రమే మిగులుతుంది. ఇది భారత్ చెప్పిన తుది మాట.